బుల్లితెర anchor Rashmi గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ముఖ్యంగా సుడిగాలి సుధీర్ కారణంగా ఈమె కారణంగా ఇద్దరు కూడా భారీ పాపులారిటీని సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా బుల్లితెరపై లవర్స్ జోడిగా పేరుగాంచారు. ఈ జంట ముఖ్యంగా వీళ్ళ జోడికి ఉండే కెమిస్ట్రీతో భారీగా పాపులారిటీని దక్కించుకున్నారు. జనాలు కూడా వీళ్ళను లవ్ బర్డ్స్ లాగే ట్రీట్ చేయడం జరిగింది. అంతేకాదు, ఎప్పుడైనా సరే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు అని అందరూ అనుకున్నారు. కానీ ఈ మధ్య వీరి జోడి ఎక్కడ కనిపించలేదు. ఇక అభిమానులు కూడా చాలా హర్ట్ అయ్యారు. ఇలాంటి సమయంలోనే రష్మి ఒక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ చెప్పి ప్రేక్షకులను అయోమయంలో పడేసింది. ఇక ఒక ఈవెంట్లో రష్మి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పదహారు ఏళ్ల నుంచి అరవై ఏళ్ల వరకు బంధాలు, లవ్ ఫెయిల్యూర్స్, ఎమోషన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. నా లైఫ్లో కూడా వీటి గురించి చెప్పడం కష్టమే అంటూ చెప్పింది. ఇకపోతే ఆమె మాటలు విన్న నెటిజన్లు రష్మిపై సరదాగా కామెంట్లు చేస్తున్నారు. ఇన్నేళ్లలో ఎన్ని బ్రేకప్స్ ఉన్నాయి అంటూ ప్రశ్నించారు. ఇకపోతే anchor Rashmi ప్రస్తుతం జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ప్రోగ్రాంలు చేస్తూ బుల్లితెర ప్రేక్షకులను బాగా అలరిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే రష్మిపై నెటిజన్లు రకరకాల కామెంట్లు చేస్తూ ట్రోల్స్ చేస్తున్నారు. ఇది చూసిన చాలా మంది రష్మి కెరియర్లో ఇన్ని బ్రేకప్లు ఉన్నాయా అంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. video నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.